నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. టైటిల్ చూడగానే చాలామందికి కోపం వచ్చి ఉంటుంది కదా, కానీ నాకెందుకో తమిళనాడులో చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుందేమో క్రైస్తవ దేశంగా మార్చడానికి అనేది అనిపిస్తుంది. సనాతన హిందూ ధర్మం మీద ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటారు, వైరస్తో పోలుస్తూ ఉంటారు. ఇక క్రిస్టియన్లంతా కలిసి కూడా అక్కడ డిఎంకే ప్రభుత్వానికి ఓటేయాలి, గెలిపియాలి అని చెప్తారు. ఇక స్టాలిన్ తనయుడు ఉదయనిధి స్టాలిన్ నేను క్రిస్టియన్ని అని చెప్పుకోవడానికి గర్విస్తున్నానని చెప్తాడు. ఇక ఆటోల మీద దేవుడి బొమ్మలు పెట్టుకోవడాన్ని వ్యతిరేకిస్తారు. ఇంటి మీద ఆంజనేయ స్వామి జెండాలు ఎగరేయడాన్ని వ్యతిరేకిస్తారు. తమిళనాడులో సనాతన హిందూ ధర్మం కంటే కూడా ద్రవిడవాద నినాదాన్ని తీసుకొచ్చి విభజించి పాలించే సూత్రాన్ని చూస్తూ ఉంటారు. జాతీయవాదం కాదు ఈరోజు కావాల్సింది, ప్రాంతీయవాదం. దేశాన్ని ముక్కలు చేయడానికైనా మేము సిద్ధం అన్నట్టుగా డిఎంకే నాయకులు వ్యవహరిస్తూ ఉంటారు. మరీ ఎంతకు దిగజారిపోతున్నారంటే బొట్టు పెట్టుకోవద్దు అనేంత వరకు దిగజారిపోతున్నారు. ఈ బొట్టు పెట్టుకోవద్దు అనే నాయకులు వాళ్ళ పార్టీలో ఉన్న మిగిలిన అన్య మతాలకు సంబంధించిన వాళ్ళ ఆచార వ్యవహారాలు పాటించొద్దు అని చెప్తారా అంటే, అలా చెప్పాలంటే వాళ్ళ పంచలు తడిచిపోతాయి. అట్లా చెప్పరు, అలాంటివి అసలు చెయ్యనే చెయ్యరు. కానీ గాజులు వేసుకోవద్దు, పూలు పెట్టుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు. అసలు హిందూ సాంప్రదాయ ప్రకారం బొట్టు, గాజులు, పూలు ఎప్పుడు పెట్టుకోకుండా ఉంటారో తెలుసా? పుణ్యశ్రీ కానప్పుడు, పుణ్యపురుషుడు కానప్పుడు బొట్టు పెట్టుకోకుండా ఉండేది. కానీ ఈరోజు డిఎంకే పార్టీలో వాళ్ళు ఉండాలి అని అంటే పుణ్యపురుషుడుగా ఉండకూడదు, పుణ్యశ్రీగా ఉండకూడదు. అప్పుడెప్పుడో చూసినాం క్రైస్తవ స్కూల్స్లో ఇలాంటివన్నీ ఉండేవి. ఆ స్కూల్స్కి వచ్చేటప్పుడు గాజులు వేయొద్దు, బొట్టు పెట్టొద్దు, చెవులకు కమ్మలు పెట్టొద్దు, ఇలాంటివన్నీ అప్పుడు చూసాం. కానీ ఇప్పుడు తమిళనాడులో చాలా క్లియర్గా డిఎంకే నాయకుడు రాజా దీని గురించి చెప్తాండు, మన పంచలు మాత్రం కట్టాలా, కానీ బొట్టు పెట్టుకోవద్దు, కంకణాలు వేసుకోవద్దు, మెల్లో హిందూ ధర్మానికి కనిపించే మాలలు వేసుకోవద్దు, వేసుకున్నారంటే మాత్రం బరాబర్ బిడ్డ మీ సంగతి తేలుస్తా అంటాడు. ఏంది ఇదంతా? ఏం చేద్దామని? భారతదేశం అంటేనే, భారతీయులు అంటేనే గుర్తుపట్టేది కట్టుబొట్టు వల్ల. అలాంటి కట్టుబొట్టునే దెబ్బతీయడం అనేది ఎంతవరకు సమంజసం? ఆయన డిఎంకేలో ఉన్న హిందూ నాయకులంతా ఏమైపోతారు? క్వశ్చన్ చేయలేరా బాయ్? అనా బొట్టు పెట్టుకోవడం అనేది మాకు పుట్టుకతో వచ్చింది, నువ్వెవడన్నా బొట్టు పెట్టుకోవద్దని చెప్పడానికి? నువ్వు చర్చికి పోకుండా ఉంటావా అన్నా? మన నాయకుడిని చర్చికి పోకుండా ఉండమని చెప్తావా? మన పార్టీలో ఉన్న ముస్లింలను హిజాబ్ వేసుకోవద్దని చెప్తావా? క్యాపులు పెట్టుకోవద్దని చెప్తావా? కుర్తాలు వేసుకోవద్దని చెప్తావా? చెప్పలేవు. కానీ నీ పెత్తనం మా మీదేందన్నా, హిందువుల మీద బోడ పెత్తనం ఎవడిచ్చిండు నీకు ఈ హక్కు? మేము హిందువులమన్నా పెట్టుకుంటాం చేతికి కంకణం, లేకపోతే చేతికి కాషాయ తాడో నల్లతాడో, నుదుటిన కుంకుమో, మెడలో రుద్రాక్ష మాలో, ఇవన్నీ మాకు ఇచ్చిన హక్కులన్నా మా ధర్మం. మీరెవరు కావదనడానికి అని ఒక్కళ్ళు కూడా మాట్లాడట్లేదు.
బాహాటంగా మైకులు పట్టుకొని చెప్పే చేస్తున్నాడు, పంచలు కట్టుకోండి కానీ బొట్టు పెట్టుకోవద్దు కాదు అని ఎవరైనా సరే ప్రయత్నం చేసి పెట్టుకున్నారు అంటే మీ లెక్క తేలుస్తా అంటాడు. ఏంది ఆయన లెక్క తేల్చేది? ఏంది ఆయన లెక్క తేల్చేది? 2026 ఎన్నికల్లో జనాలు వాళ్ళ లెక్క తేల్చాలా? ఒక మతానికి కొమ్ము కాస్తూ క్రిస్టియన్ల ఓటు బ్యాంక్ ఉంటే చాలు హిందువులను ద్రవిడవాద సిద్ధాంతంతో విడగొట్టొచ్చు, లేకపోతే హిందూని రుద్దుతండ్రని అభయోగాలతో ఏమంటారు రెచ్చగొట్టొచ్చు, ఇంకో దాంతో రెచ్చగొట్టొచ్చు, ఇవన్నీ రెచ్చగొట్టేసి హిందూ ఓట్లను చీల్చేసి మేము లాభం పొందొచ్చు, క్రైస్తవులు అని చెప్పుకోవడానికి గర్వపడతాం, సనాతన హిందూ ధర్మాన్ని వైరస్తో పోలుస్తాం, మమ్మల్ని ఎవడేం చేస్తాడు అనే వీళ్ళ ధైర్యం ఎక్కడి దాకా వచ్చింది అంటే ధర్మం మీద డైరెక్ట్ దాడి చేస్తూ హిందువును హిందువుగా బ్రతకొద్దు అని చెప్పేదాకా వచ్చేసింది. ఏం స్టాలిన్ సార్, క్రైస్తవ దేశంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నావా? ఎందుకు నీకు అంత కష్టంగా ఉంటే ఏ క్రైస్తవ దేశమైనా పోయి బతుకు, ఇడ బతకడం ఎందుకు? ఆయన రాజా, ఆయనే కదా ఈ మాటలు చెప్పింది. ఏం రాజా సార్, నీకు బొట్టు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే బొట్టు పెట్టుకోకుండా ఉండే దేశాలకు పోయి బతుకు, నువ్వెవరు ఇడ హిందువులకు చెప్పనీకి? అక్కడ జనాలు ఏమైపోతారో, ఎందుకు ప్రశ్నించలేకపోతారో నాకు అర్థం కావట్లేదు. మరీ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మరీనా ఇంత దిగజారిపోవాలా ఓటు బ్యాంకు కోసం? ఏమొస్తుంది ధర్మం మీద దాడి చేస్తే? ఏమొస్తుంది? బొట్టు పెట్టుకోవద్దంటే మీకు వచ్చేదేంది? కంకణం వేసుకోకుంటే మీకు వచ్చేదేంది? మరీ ఎంత పైశాచిక రాక్షసానందం ఏంది? ఇలాంటి రాక్షసానందం పొందే రాజకీయ నాయకుల్ని తరిమి తరిమి కొట్టాలి ఓట్లతోటి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. త్వరలోనే ఆర్ వాయిస్ ఒక ఆఫీస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. ఇటు శాలరీస్ విషయంలో కానీ అటు ఆఫీస్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా కష్టపడుతున్నాం. కష్టపడుతున్నా కూడా ఎంతోమంది ఆర్ వాయిస్ను చూస్తున్న ప్రేక్షకులు మమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. ప్రాపర్ ఆఫీస్ లేకపోవడంతో ఎవరిని కలవలేకపోతున్నాం. కానీ అందరినీ కలవాలి, మీ అందరి సలహాలు సూచనలతో ఇంకా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం. ఆ నేపథ్యంలో అడుగు వేయాలి అనే ఆలోచనలో ఉన్నాం. సో ప్లీజ్ ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మా అందరికీ సపోర్ట్గా నిలవండి. అలాగే చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరు తలుచుకుంటే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడం చాలా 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 ఈజీ. అలాగే I swear మీ వ్యాపారం కూడా ఖచ్చితంగా వృద్ధిలోకి వెళ్తుంది. అందుకని వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి మద్దతుగా నిలవండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.